నా పేరు నక్కా వెంకటరత్నం. ఆంధ్రప్రదేశ్ అవుట్సోర్సింగ్, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మార్కెట్ కమిటీల ఔట్సోర్సింగ్ ఉద్యోగుల వెల్ఫేర్ అసోసియేషన్ వర్కింగ్ ప్రెసిడెంట్. ఈరోజు ఈ వీడియో చేయటానికి ముఖ్య కారణం, ఏదైతే ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ఐక్యవేదిక తరపున సిపిఎస్ ఉద్యోగులు పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని, ఉద్యోగులకు ఉన్న అనేక సమస్యల మీద 1వ తారీఖు నుండి ఈరోజు 5వ తారీఖు వరకు 8 జిల్లాలలోని ఆయా జిల్లా కలెక్టర్ల వారికి వినతి పత్రాలు ఇవ్వటం కార్యక్రమంలో భాగంగా మనం కూడా కేఆర్ సూర్యనారాయణ గారి నాయకత్వంలో మన సమస్యలతో కూడుకున్న వినతి పత్రాలు కూడా ఆయా కలెక్టర్ గారికి ఇచ్చి, ఆ ఉద్యోగ సంఘ నాయకులు ఎవరైతే ఉన్నారో మన సమస్యలు కూడా వివరించి, ఏదైతే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సిఎస్ గారు ఉన్నారో వారికి మన సమస్యలు తెలియపరిచేలాగా ఉద్యమ కార్యాచరణ మొదలుపెట్టి ఉన్నారు. ఆ ఉద్యమ కార్యాచరణలో భాగంగా రాష్ట్ర కార్యవర్గము అన్ని విధాల అన్ని రకాలుగా ఈ 8 జిల్లాల్లోని మనకు వినతి పత్రం ఇచ్చే కార్యక్రమము విజయవంతం అయిందంటే ముఖ్యంగా దానికి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎవరవుతున్నారో వాళ్ళందరూ కూడా పూర్తిగా బాధ్యత తీసుకుని ఆయా జిల్లాలందరికీ కూడా ఫోన్లు చేస్తూ వారందరిని కూడా ఎలక్ట్ చేస్తూ, మీ జిల్లాకు వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా ఆ జిల్లా రాష్ట్ర నాయకులు వచ్చినప్పుడు ఆ జిల్లాలో మీరు అందరూ తప్పనిసరిగా పాల్గొవాలని, ఒక ప్రక్క మన గౌరవ ప్రధానమంత్రి మోడీ గారి పర్యటన భాగంగా చాలామంది రాష్ట్ర నాయకులు ఆ మీటింగ్లో ఉన్నా సరే రాష్ట్ర కార్యవర్గం ఏదైతే నిర్ణయించిందో టయానికి ఆ ఉద్యోగ సంఘాలతో పాటు మనం కూడా ప్రయాణం చేయాలి, దీన్ని మనం సక్సెస్ చేయాలనే ఆలోచనతో దాన్ని ముందుకు నడిపించినటువంటి రాష్ట్ర కార్యవర్గ సభ్యులందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యముగా చిత్తూరు 1వ తారీఖుని జరిగినటువంటి చిత్తూరు, తిరుపతి జిల్లాలలో అక్కడ ఉన్నటువంటి ఆ జిల్లాలో ఉన్నటువంటి నాయకులు, ఆ నాయకులతోటి మాట్లాడి అనేక విషయాలు చర్చించి ఏదేమైనా మన సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని మా రాష్ట్ర ఉపాధ్యక్షుడైనటువంటి నెల్లూరు దేవసహాయం గారు, అలాగే కడప అన్నమయ్య జిల్లా శ్రీరాములు గారు, సుధాకర్ గారు, పెద్దాపురం శ్రీను, డిసి వెంకటేశ్వర్లు, అలాగే ప్రభాకర్ గారు ఈ కార్యక్రమానికి వెన్నంటూ ఉండి సుమారు 4 జిల్లాలలో నేను పాల్గొని దగ్గరుండి కలెక్టర్ల వారికి మన సమస్యలు వివరించి 8 జిల్లాల్లో కూడా మార్కెట్ కమిటీలో పనిచేసే అవుట్సోర్సింగ్ ఉద్యోగుల పక్షాన సమస్యలు వివరించడం జరిగింది. ముఖ్యంగా ఎంతో శ్రమ తీసుకుని అందరితో మాట్లాడి ఇది సక్సెస్ అవటానికి కృషి చేసిన ప్రతి ఒక్క రాష్ట్ర కార్యవర్గ సభ్యులకి, ఆయా జిల్లాల్లో ఉన్న అధ్యక్ష కార్యదర్శులకు, రాష్ట్ర నాయకులకు, జిల్లా నాయకులకు, జిల్లా కార్యవర్గ సభ్యులకు, మార్కెట్ కమిటీలో పనిచేసే ప్రతి ఒక్క అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు రాష్ట్ర కార్యవర్గం తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. రాష్ట్ర కార్యవర్గం ఒక నిర్ణయం తీసుకుందంటే ఆ నిర్ణయంలో ఎంతో కొంత మనకు మేలు చేయడానికే నిర్ణయం తీసుకుంటుంది తప్ప వేరే రకంగా కాదని, ప్రత్యేకంగా ఈ 26 జిల్లాల్లో ఈ కలెక్టర్ గారికి ఇచ్చే ప్రోగ్రాంలో ఏ కలెక్టర్ గారైనా సరే మన ప్రభుత్వం దృష్టికి మన సమస్య తీసుకెళ్తారని, ఖచ్చితంగా తీసుకెళ్ళినప్పుడు మార్కెట్ కమిటీలో పనిచేసే ఉద్యోగులకు ఇన్ని సమస్యలు ఉన్నాయా? ఈరోజు సుమారు 30 సంవత్సరాలు సర్వీస్ చేసి కనీసం ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ఇంటికి పంపించేస్తున్నారంటే ఎంత దారుణాతి దారుణమో ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా.
30 సంవత్సరాల సర్వీసులో 24 గంటల డ్యూటీలు చేసి ఈ మార్కెట్ కమిటీలకు కోటాను కోట్లు రూపాయలు సమకూర్చి ఈ రక్తానంతా పిండేసి మన శ్రమని దోపిడీ చేసి కోటాను కోట్లు సంపాదిస్తున్నాం. కానీ ఈరోజు మనం రిటైర్డ్ అవుతే కనీసం ఒక్క రూపాయి కూడా మనకి ఇవ్వకుండా మన ఉత్తు చేతులతోటి మన ఇంటికి పంపిస్తున్నారంటే ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. ఈరోజు రిటైర్డ్ అయినా మార్కెట్ కమిటీలో పనిచేసే అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కనీసం 10 లక్షల రూపాయలని ఇచ్చి ఇంటికి పంపించాలని, అలాగే రెగ్యులర్ ఉద్యోగులకి ఏదైతే 62 సంవత్సరాలు రిటైర్మెంట్ వయసు వర్తింపజేస్తున్నారో మార్కెట్ కమిటీలో పనిచేసే అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కూడా 62 సంవత్సరాలు వర్తింప చేయాలి. అలాగే మార్కెట్ కమిటీలో ఈరోజు జాయిన్ అయిన అవుట్సోర్సింగ్ ఉద్యోగికి అదే జీతం, కనీసం 30 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగికి అదే జీతం వస్తుంది. కనీసం 5 సంవత్సరాలు లిమిట్ తీసుకోండి. సంవత్సరానికి కనీసం ఒక ఇంక్రిమెంట్ రూపంలోనో ఏదో ఒక రూపంలో కనీసం సంవత్సరానికి 1000 రూపాయలన్నా, 2000 అన్నా, 3000 అన్నా పెంచుకుంటూ పోతే ఈరోజు ఏ రోజు కాకపోతే ఏ రోజన్నా పెరుగుతుందని ఆశతోటి రోజు రోజుకి మార్కెట్ కమిటీలకి టార్గెట్లని ఇంప్లిమెంట్ చేస్తున్నాం తప్ప, టార్గెట్లు రీచ్ అవుతున్నాం తప్ప మా జీతం అనే టార్గెట్ మాకు రీచ్ అవ్వట్లే. ఎందుచేత చేయట్లేదు అర్థం కావట్లేదు. మాకు ఏ ఒక్క రూపాయి పెంచినా సరే గవర్నమెంట్పై ఎటువంటి భారం పడదు. మిత్రులారా ఒకసారి ఆలోచించండి. మనం జాయిన్ అయినప్పుడు రెగ్యులర్ ఎంప్లాయీస్ ఎంతమంది ఉన్నారు? ఈరోజు రెగ్యులర్ ఎంప్లాయీస్ ఎంతమంది ఉన్నారు? ఈరోజు 236 మార్కెట్ కమిటీలో రెగ్యులర్ ఎంప్లాయీస్ ఎంతమంది పనిచేస్తున్నారు? ఈరోజు 24 గంటలు డ్యూటీలు చేసి డ్యూటీల్లో వచ్చిన కలెక్షను తిరిగి బ్యాంక్కి జమ చేసి ఇంటికి వెళ్ళేటప్పటికి సాయంత్రం అవుతుంది. 326 రోజుల్లో కేవలం ఒక 90 రోజులు మాత్రమే మనం కుటుంబ సభ్యులతో, భార్య పిల్లలతో గడుపుతున్నాం. మిత్రులారా ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ మార్కెట్ కమిటీల్లో మన శ్రమని దోపిడీ చేస్తున్నారు కానీ మన శ్రమను గుర్తించేవారు ఏ ఒక్క నాదుడు లేడని మనం మొర్రపెట్టుకుంటున్నాం. అలాగే రిటైర్డ్ అయిన ప్రతి ఒక్క ఉద్యోగి ఈరోజు ఏ పని చేయలేకపోతున్నారు. కేవలం ఒక సిఎంఎఫ్ఎస్ కోడ్లో ఉండటం వల్ల అతనికి పెన్షన్ కూడా రావట్లేదు. అలాగని ఏదైనా పిఎఫ్ పెన్షన్ వస్తుందంటే గతంలోని ఏజెన్సీ వాళ్ళు చేసినటువంటి నిర్వాహకం వల్ల వాళ్ళు సరిగా డబ్బులు జమ చేయక ఆ పిఎఫ్ డబ్బులు కూడా జమ చేయక మన పిఎఫ్ పెన్షన్లు కూడా ఎవరికో కానీ రావట్లేదు మిత్రులారా. ఇవాళ ఎవరన్నా చనిపోతే మట్టు ఖర్చుల కింద 15,000 ఇస్తున్నారు, దాన్ని 25,000 పెంచాలని అడుగుతున్నాం. సాధారణంగా చనిపోతే 2 లక్షలు ఇస్తున్నారు, దాన్ని 5 లక్షలు పెంచాలని అడుగుతున్నాం. యాక్సిడెంట్గా చనిపోతే దాన్ని 5 లక్షలు ఇస్తున్నారు, దాన్ని 10 లక్షలు పెంచాలని అడుగుతున్నాం. అలాగే చనిపోతే ఇస్తున్నారు కానీ మాకు బ్రతుకుండి ఇంటికి వెళ్ళి ఏ పని చేసుకోలేము అయ్యా, మాకు రిటైర్డ్ అయిపోతే కనీసం 10 లక్షల మార్కెట్ కమిటీ నిధుల నుంచి సమకూర్చండి అని మనం ఎంతో ప్రాధాయపడి అడుగుతున్నాం. ఈ అడిగే కార్యక్రమమే ప్రతి సమస్యని కూడా మనం వినతి పత్రం రూపంలో పెట్టి ప్రతి జిల్లాలోని మన ఉద్యోగ సంఘాలతో కలుపుకొని మన సమస్యలని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాం. ఇది ఒక ఏదో మన ప్రయత్నంలో భాగం ఇది. అలాగే మనం ఎంతో కాలం నుంచి పనిచేస్తున్నాం. సుమారు 30 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి యార్డ్ అసిస్టెంట్లు ఉన్నారు, సుమారు 15-20 సంవత్సరాల నుంచి వాచ్మెన్ అటెండర్లు ఉన్నారు, డిఈఓలు ఉన్నారు, అలాగే సుబాబుల్ అసిస్టెంట్లు ఉన్నారు. అలాగే మార్కెట్ కమిటీల్లో అవుట్సోర్సింగ్ రూపంలో పనిచేసే అనేక రూపాల్లో పనిచేసే అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ కూడా ఈరోజు మినిమం టైం స్కేల్ ఇచ్చినా సరే ఎవరు మార్కెట్ కమిటీలు ఈ మార్కెట్ కమిటీలో పనిచేసే అవుట్సోర్సింగ్లకు ఇస్తే తప్ప ప్రభుత్వానికి, గవర్నమెంట్కి ఎటువంటి ఆర్థిక భారం ఉండదు. కనుక ఖచ్చితంగా మార్కెట్ కమిటీలో పనిచేసే అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు మినిమం టైం స్కేల్ వర్తింప చేయాలి. ఎంతంటే ఇలా రెగ్యులర్ ఉద్యోగులు చాలా తక్కువగా ఉన్నారు. ఎప్పుడైతే అవుట్సోర్సింగ్ వ్యవస్థను తీసుకొచ్చారో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ పోస్టులే తప్ప అరాకొర పోస్టులు అక్కడోటి అక్కడోటి ఉన్న ఖాళీ పోస్టులే కొత్త ఇస్తున్నారు తప్ప రెగ్యులర్ పోస్టులు రిక్రూట్ చేసుకోవట్లేదు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పెంచట్లేదు. కానీ టార్గెట్లు మటుకు పెంచుతున్నారు. ఆ టార్గెట్ని మనం ఎక్కడ పెడితే అక్కడ పుల్ పుల్ చేస్తున్నాం. ఇవాళ కోటి రూపాయలు ఉన్నది రేపు 2 కోట్లు చేస్తాం, 2 కోట్లు ఉన్నది 3 కోట్లు చేస్తున్నాం తప్ప మన జీవితాలు మన జీతాలు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నది. కాబట్టి మనందరిలో కూడా అవేర్నెస్ రావాలి. ఒక ఉద్యమ కార్యాచరణ రూపంలో మనం పనిచేయాలి. ఆ ఉద్యమ కార్యాచరణ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా ఎక్కడా పనిచేయమని మనం అనట్లే. మనం ఏదైతే శాంతియుతంగా ఇవాళ కలెక్టర్ గారికి లెటర్ ఇచ్చామో అదే రూపంలో మళ్ళీ రేపొద్దున ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం, మన మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. రేపొద్దున ఉద్యమంలో ఏదైనా సరే కేఆర్ సూర్య గారి నాయకత్వంలో మనకి ఖచ్చితంగా మినిమం టైం స్కేల్ అమలవుతుందన్న ఆశతో మేమందరం ఎదురు చూస్తున్నాం, అటువైపే ప్రయాణం చేస్తున్నాం.
ఈ మధ్యకాలంలో మనం సీఎం గారికి ఇచ్చిన లెటర్ విషయంలో కూడా ప్రస్తుతం మన కమిషనర్ గారి దృష్టిలో ఉంది కనుక ఖచ్చితంగా మన మార్కెట్ కమిటీలో పనిచేసే అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి మినిమం టైం స్కేల్ వర్తింపచేస్తే గవర్నమెంట్ మీద ఎటువంటి భారం పడదు. మార్కెట్ కమిటీ నిధుల నుంచే ఇస్తారు. సుమారు 30 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు, 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు, 15 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు. అయ్యా మాకు మినిమం టైం స్కేల్ అమలు చేయండి అని చెప్పి మనందరం కూడా ఖచ్చితంగా పాల్గొని ప్రతి కార్యక్రమాన్ని కూడా సక్సెస్ చేయాలి. ఈ సక్సెస్ చేయాలంటే మనందరం కలిసికట్టుగా ఉండాలి. మనందరం కూడా కలిసికట్టుగా ప్రయాణం చేస్తేనే మన సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఆ పరిష్కార దిశగానే అనేక ప్రయత్నాలు చేస్తున్నటువంటి రాష్ట్ర కార్యవర్గానికి మీ యొక్క వంతు సహాయ సహకారాలు అందించాలని, మరి ముఖ్యంగా మార్కెట్ కమిటీలో పనిచేసే ప్రతి ఒక్క అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.